తల ఆదేశిస్తే శరీరం పనిచేస్తుంది. అవునా? అంటే శరీరం ఎవరిని హత్తుకుని ఉంది? ఎవరు కనెక్ట్ అయ్యి ఉంది? ఇప్పుడు చెప్పండి, యేసు ప్రభువుకి మన జీవితంలో జరిగే ప్రతి విషయం చెప్పాలా లేదా? చెప్పాలా? చెప్పినప్పుడు ఆయన సమాధానం ఎలా చెప్తాడు అంటే, ప్రార్థనలో నీ గురించిన విషయాలు చెప్తావు యేసు ప్రభుకి. ప్రార్థన చేస్తున్నా అర్థం ఏంటి? నీకున్నవన్నీ నువ్వు యేసు ప్రభుకి చెప్పుకుంటావు. మరి యేసు ప్రభు ఎలా చెప్తాడు నీకు? ఇదిగో ఇక్కడ ఉంది బైబిల్, ఇందులో ఉన్న మాటలు ఎవరి మాటలు? దేవుడి మాటలేనా? దేవుడి మాటలు అంటే యేసు ప్రభు ఇప్పుడు నీతో ఎలా మాట్లాడతాడు? దీన్ని చదువుకుంటుంటే అర్థం ఏంటి? యేసు ప్రభు నీతో చెప్తున్నాడు, అయ్యా నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నాను. వెంటనే బైబిల్లోంచి తీసి దేవుడు ఒక మాట చెప్తాడు, అనేక శ్రమలు అనుభవించి మనం దేవుని రాజ్యంలో ప్రవేశించాలి. సరిపోయిందా? కరెక్ట్గా ఉందా? కష్టాలు పడిపోతున్నావు, నువ్వు బాధపడుతున్నావు. దేవుడు వెంటనే ఏం చెప్పాడు? యేసు ప్రభు ఏం చెప్పాడు? నువ్వు శ్రమలు అనుభవించే పరలోకం వెళ్ళాలి. అయ్యా దేవుళ్ళు ఉంటే నేను ఇంకా ఎక్కువ బాధపడిపోతున్నానయ్యా, ఇంత బాధ తట్టుకోలేకపోతున్నానయ్యా అంటే, అప్పుడు వెంటనే యేసు ప్రభు ఏమంటాడు? మొదటి పేతురు 4:16-17లో, ఎవడైనా నువ్వు క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించాలి. చూసారా? అంటే నీ ప్రశ్నకు వాక్యం ఏం చెప్తుంది? సమాధానం.